వారికి వ్యతిరేకంగా ఈరోజు మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో Congress Party కార్యకర్తలందరూ కూడా నిరసన తెలుపుతా ఉన్నారు. మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర మేము చాలా శాంతిపూర్వకంగా ఉన్నది ఆంధ్ర ప్రజలకు విన్నవించుకొని, అయ్యా కాంగ్రెస్ ఆదరించండి, ఈ దుర్మార్గుల్ని గద్దె దించుదాం అని విన్నవించుకుంటూ నిరసన తెలియజేస్తున్నాం. వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మేము ఈరోజు మరి షర్మిలారెడ్డి గారిని మాట్లాడమని కోరుతా ఉన్నాం. ఓకే ఓకే, మీరు మాట్లాడండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా మతోన్మాదం పేరు మీద, కులం పేరు మీద, భాష పేరు మీద, రంగు పేరు మీద ఈ దేశంలో ఒక అనిశ్చిత పరిస్థితిని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ రక్తంలో ఉన్నటువంటి పరిస్థితి. Rahul Gandhi గారు మాట్లాడింది ఈ దేశం హితం కోసం, ఈ దేశంలో మంచి జరగాలనేటటువంటి ఆలోచనతో మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించి భారత జాతిని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నంతో పాటుగా ఒక ఘర్షణ వాతావరణం, సమాజంలో ఒకరినొకరిని కొట్టుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చేటటువంటి ప్రకటనలు కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ విధమైనటువంటి మాటల్ని సమాజ శ్రేయస్సుకి మంచిది కాదు. ఇది భారత ప్రజాస్వామ్యానికి తీరని విఘాతం కలిగిస్తా ఉంది. రాజ్యాంగాన్ని ఉల్లంఘన జరుగుతూ ఉంటే నరేంద్ర మోడీ గారు ఒక్క మాట మాట్లాడట్లేదు. అందుకోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నరేంద్ర మోడీ గారు భారత జాతికి క్షమాపణ చెప్పాలి. ఎన్నికలు ఎన్నికల్లాగా పోరాడాలి తప్ప భారత జాతిని చీల్చి ఎన్నికలు జరిపితే Congress Party చూస్తూ ఊరుకోదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన, శాంతి నిరసన కార్యక్రమం చేపట్టినామని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చెక్. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విజయవాడలో మహాత్మా గాంధీ విగ్రహం సాక్షిగా Congress Party నాయకులు, leader of opposition Rahul Gandhi.
Rahul Gandhi గారిని ఉద్దేశించి బీజేపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం చేసిన దుర్మార్గపు వ్యాఖ్యలను ఖండిస్తుంది Congress Party. Rahul Gandhi గారు ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్. అలాంటి Congress Party నాయకుడిని పట్టుకొని BJP Party వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలైతేనేమి, టెర్రరిస్ట్ అని కానీ, Rahul Gandhi గారిని చంపేయాలి అని కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా కూడా బీజేపీ పార్టీకి చెందిన నాయకులు మోడీ గారైనా అమిత్ షా గారైనా పెదవి విప్పడం లేదు. అంటే ఏమనుకోవాలి? వారి ప్రోత్సాహంతోనే ఇదంతా జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం. BJP Party నాయకులు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఇలాంటి ద్వేషపూరిత మాటలు మాట్లాడుతున్న వారిపై కఠిన చర్యలు తప్పనిసరి. కాబట్టి కోర్టు కూడా ఇది సుమోటో కింద తీసుకొని వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని Congress Party డిమాండ్ చేస్తుంది. అసలు ఏది తీవ్రవాదం అని అడుగుతున్నాం, ఎవరు తీవ్రవాదులు అని అడుగుతున్నాం. మన దేశంలో 90% జనాభా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అట్టడుగున ఉన్న ఈ వర్గాలైతే అభివృద్ధిలో వారికి వాటా లేదు అనడం తీవ్రవాదమా? అందరికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు కలగాలి అన్ని వర్గాల వారికి అని అడగడం తీవ్రవాదమా? కాస్ట్ సెన్సస్ జరగాలి అని అడగడం తీవ్రవాదమా? కేవలం 10% మంది చేతుల్లో దేశానికి సంబంధించిన టాప్ 200 కంపెనీలు, వ్యాపారాలు ఉన్నాయని దేశ ప్రజలలో అవగాహన పెంచడం తీవ్రవాదమా? ఏది తీవ్రవాదమో BJP Party సమాధానం చెప్పాలి. నిజానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ Congress Party కాదా? ఎన్నో త్యాగాలు చేసిన పార్టీ Congress Party కాదా? ఈ రోజే కాదు, ఏనాటి నుంచో అన్ని కులాలను, అన్ని మతాలను సమానంగా చూస్తున్న పార్టీ Congress Party. అధికారంలో ఉన్నప్పుడు వారి అభివృద్ధి కోసం కృషి చేసిన పార్టీ Congress Party. ఇప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా వారి హక్కుల కోసమే కొట్లాడుతున్న పార్టీ Congress Party. అలాంటి Congress Party గురించి ఇంత నీచంగా మాట్లాడడం ఎంత మటుకు సమంజసమని అడుగుతున్నాం. మీరా BJP Party మాట్లాడేది Congress Party గురించి? అసలు Rahul Gandhi గారిని తీవ్రవాది అంటున్నారే, అదే తీవ్రవాదులకి బలైపోయిన కుటుంబం కాదా Rahul Gandhi గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారు అయితేనేమి, సొంత తండ్రి రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, ఇలా తీవ్రవాదులకి బలైపోయిన వారు. అన్ని త్యాగాలు చేసిన ఆ కుటుంబానికి చెందిన Rahul Gandhi గారిని ఈరోజు తీవ్రవాది అంటున్నారు. ఈరోజు ప్రేమను పెంచడానికి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తి Rahul Gandhi గారు.